గుడికి వెళ్ళే ముందు, వెళ్ళిన తర్వాత పాటించాల్సిన నియమాలు. అందరికీ నమస్కారం. మన సనాతన ధర్మంలో ఆలయాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. గుడి అంటే కేవలం రాతి కట్టడం కాదు, అది ఒక శక్తి కేంద్రం, మనసుకి ప్రశాంతతనిచ్చే పవిత్ర స్థలం. అలాంటి పవిత్ర స్థలంలోకి అడుగుపెట్టే ముందు, బయటికి వచ్చిన తర్వాత మనం కొన్ని నియమాలను పాటించడం వల్ల ఆ దేవాలయ శక్తిని పూర్తిగా పొందగలుగుతాం. ఈరోజు మనం గుడికి వెళ్ళే ముందు, వెళ్ళిన తర్వాత పాటించాల్సిన ముఖ్యమైన నియమాల గురించి వివరంగా తెలుసుకుందాం. గుడికి వెళ్ళే ముందు పాటించాల్సిన నియమాలు. శారీరక శుద్ధి. ఆలయానికి వెళ్ళే ముందు మనం పాటించాల్సిన మొదటి నియమం శారీరక శుద్ధి. గుడికి వెళ్ళే ముందు తప్పనిసరిగా తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. స్నానం చేయకుండా గుడికి వెళ్ళడం అశుభ్రంగా భావిస్తారు. శుభ్రమైన శరీరంతోనే దైవ దర్శనం చేసుకోవాలి. వస్త్రధారణ. వస్త్రధారణ విషయంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. పురుషులు పంచెకట్టు లేదా ధోవతి, కుర్తా ధరించడం శ్రేష్టం. స్త్రీలు చీర లేదా సల్వార్ కమీజ్ వంటి సాంప్రదాయ దుస్తువులు ధరించాలి. పొట్టి దుస్తువులు, మోడ్రన్ దుస్తువులు, జీన్స్ వంటివి ధరించడం నిషిద్ధం. దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయబద్ధమైన దుస్తువులు ధరించడం వల్ల మన మనసులో భక్తి భావం పెరుగుతుంది. మానసిక శుద్ధి. శారీరక శుద్ధితో పాటు మానసిక శుద్ధి కూడా చాలా ముఖ్యం. గుడికి వెళ్ళే ముందు ఎటువంటి దురాలోచనలు, చెడు ఆలోచనలు లేకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. కోపం, అసూయ, ద్వేషం వంటి వాటికి దూరం పెట్టి దైవంపై పూర్తి ఏకాగ్రతతో ఉండాలి. గుడికి వెళ్ళే ముందు పాటించాల్సిన ఆహార నియమాలు. మాంసాహారం, మద్యం సేవించి గుడికి వెళ్ళడం పూర్తిగా నిషిద్ధం. సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. ఉపవాసం ఉండి దైవ దర్శనం చేసుకోవడం వల్ల మరింత పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. కనీసం గుడికి వెళ్ళే రోజు ఉదయమైనా మాంసాహారం తీసుకోకుండా ఉండాలి. తీర్థయాత్రకు బయలుదేరే ముందు లేదా గుడికి బయలుదేరే ముందు ఇంట్లో పాటించాల్సినవి. ఇంటి నుండి బయలుదేరే ముందు పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం మంచిది. ఇంట్లో దీపం వెలిగించి దైవాన్ని ప్రార్థించి బయలుదేరాలి. ప్రయాణంలో ఎవరితోనూ గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండాలి.
పూజా సామాగ్రి. గుడికి తీసుకెళ్లాల్సిన పూజా సామాగ్రి. గుడికి వెళ్ళేటప్పుడు వీలైనంత వరకు పూజా సామాగ్రి, పూలు, పండ్లు, అగరబత్తులు, కర్పూరం ఇంటి నుంచే తీసుకెళ్లడం మంచిది. ఇది మన భక్తిని తెలియజేస్తుంది. మహిళలకు ప్రత్యేక నియమాలు. మహిళలకు కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ఋతుస్రావం సమయంలో మహిళలు ఆలయ ప్రవేశం చేయకూడదు. ఇది అపవిత్రంగా భావిస్తారు. గుడి లోపల పాటించాల్సిన నియమాలు. ఆలయ ప్రవేశం. ఆలయంలోకి అడుగు పెట్టేటప్పుడు ఆలయ ద్వారం వద్ద చెప్పులు, బూట్లు విడిచిపెట్టి కాళ్ళు చేతులు కడుక్కొని ఆలయంలోకి ప్రవేశించాలి. గర్భగుడిలోకి వెళ్ళే ముందు పురుషులు చొక్కా తీసివేయడం ఆచారం. ఆలయంలో ప్రదక్షిణలు. ఆలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గడియారపు ముళ్ళు దిశలో, సవ్య దిశలో చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు దైవనామస్మరణ చేయాలి. ప్రదక్షిణల సంఖ్య ఆలయాన్ని బట్టి మారుతుంది. సాధారణంగా 3, 5, 7, 11, 108 ప్రదక్షిణలు చేస్తారు. ఆలయంలో శాంతంగా ఉండడం. ఆలయంలో ఉన్నప్పుడు ఎవరితోనూ గట్టిగా మాట్లాడకూడదు, అరుచుకోకూడదు. ఫోన్లో మాట్లాడడం, ఫోటోలు తీయడం వంటివి నివారించాలి. ప్రశాంతమైన వాతావరణాన్ని కాపాడాలి. గర్భగుడిలో దైవ దర్శనం. గర్భగుడిలో దైవ దర్శనం చేసుకునేప్పుడు కళ్ళు మూసుకోకుండా దైవరూపాన్ని మనసులో నిలుపుకోవాలి. మన కోరికలను దైవానికి నివేదించుకోవాలి. అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. ప్రసాదం స్వీకరించే విధానం. ఆలయంలో ఇచ్చే ప్రసాదాన్ని భక్తి శ్రద్ధలతో స్వీకరించాలి. ప్రసాదాన్ని పారవేయకూడదు. అది దైవ ప్రసాదంగా భావించి గౌరవించాలి. గుడి నుంచి బయటికి వచ్చిన తర్వాత. గుడి నుంచి బయటికి వచ్చిన వెంటనే వెనక్కి తిరిగి చూడకూడదు. ఇది అశుభమని భావిస్తారు. ఆలయ ప్రాంగణంలో ఉన్నప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలి. ఇంటికి చేరుకున్న తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లో దీపం వెలిగించి దైవానికి నమస్కరించాలి. గుడిలో పొందిన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోవాలి.
ఆలయ పవిత్రతను కాపాడడం. గుడి నుంచి వచ్చిన తర్వాత వెంటనే మాంసాహారం తినడం, మద్యం సేవించడం వంటివి చేయకూడదు. కనీసం ఆ రోజైనా సాత్వికంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఆలయంలో పొందిన పవిత్రతను, శక్తిని మనతో పాటు ఇంటికి తీసుకురావాలి. చూసారుగా, గుడికి వెళ్ళే ముందు, వెళ్ళిన తర్వాత మనం పాటించాల్సిన నియమాలు. ఈ నియమాలను పాటించడం వల్ల మన భక్తి మరింత దృఢమవుతుంది, దైవ అనుగ్రహం లభిస్తుంది. ఆలయ సందర్శన కేవలం ఒక ఆచారం కాదు, ఇది మన ఆత్మశుద్ధికి, మనశ్శాంతికి ఒక మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. ధన్యవాదాలు.